త్రాగడానికి చుక్క నీరు లేక పట్టణాలకు, మన అద్దంకి చుట్టుపక్కల గ్రామాలలో కొన్ని గ్రామాలలో వాటర్ సప్లై లేక ప్రజలు అల్ల తల్లడిల్లిపోతున్నారు. మరీ ముఖ్యంగా రోడ్లు గుంతలుగా ఉన్నాయి, అవి సక్రమంగా పూడ్చడం లేదు. రాజకీయ నాయకులు మారుతున్నారు, కానీ ఎలాంటి అభివృద్ధి జరగడం లేదు. అద్దంకి అద్దంకి నియోజకవర్గం చుట్టుపక్కల గ్రామాలు, కొరిశపాడు మండలం, అద్దంకి మండలం, బల్లికురవ మండలం, సంతమంగులు సంతమంగులూరు మండలం, జే పంగులూరు మండలం, అన్ని మండలాలలో సరిగా విలేజెస్లో గ్రామాలలో పనులు జరగక ఎంతగానో పేద ప్రజలు అల్లాడుతున్నారు. నేను రాజకీయ నాయకులకు, అలాగే ఆఫీసర్లకు, గవర్నమెంట్ ఉద్యోగులకు నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. సార్, ఈ భూమి మీద మనం ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు. మనం బ్రతికిన కొన్ని రోజులైనా నలుగురికి మేలు చేసే విధంగా, నలుగురు మనల్ని పొందే విధంగా అభివృద్ధి దిశగా మనం వెళ్దాం. పది మందికి మేలు చేసిన వాళ్ళమైతే భగవంతుడు మనల్ని దీవిస్తాడు. దయతో పేదవారిని కనికరించండి. వారు కూడా మనుషులే, వారికి మనం అండగా నిలబడాల్సిన బాధ్యత ఉంది. త్రాగటానికి నీరు లేక రోడ్లు గుంతలుగా ఉండి ఎంతోమంది చనిపోతున్నారు. చుట్టుపక్కల అద్దంకి నియోజకవర్గం చుట్టుపక్కల ఎక్కడా కూడా ఒక్క కంపెనీ అంటే ఒక్క కంపెనీ కూడా లేదు. చదువుకున్న నిరుద్యోగులు ఎక్కడో పట్టణాలకు, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఇలా అనేక ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి. మన అద్దంకి నియోజకవర్గంలో కంపెనీలు స్థాపించాలి, అనేక పరిశ్రమలు తీసుకురావాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా ముందుకు నడిపించాలి. నేను ప్రతి ప్రతి ఒక్క రాజకీయ నాయక పార్టీని నేను వేడుకుంటున్నాను. సార్, మన అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఒక పార్టీ మరొక పార్టీ అలాగే ఇంకొక పార్టీ అనేది లేకుండా ప్రతి పార్టీ వారు ఏకమై ఐకమత్యమే మహాబలమని పెద్దలు అన్నారు. అలాగే మనం ప్రతి ఒక్క పార్టీని కలుపుకుంటూ, ఏ పార్టీని మనం విమర్శించకుండా ప్రతి ఒక్క పార్టీని కలుపుకుంటూ, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని వారికి సూచనలు ఇస్తూ మరి మనం ఆ దిశగా ముందుకెళ్తే ఒక ఐకమత్యంతో బలం సమకూరుస్తుంది. అలాగే పది మందికి పేదలకు మేలు జరుగుతుంది. మనం సిటీల్లో డెవలప్ చేస్తున్నాం కానీ పల్లె గ్రామాలను.